హలో అండి. చంక పేలికలు ఉంటాయి కదా, జాయింట్లు ఉంటాయి కదా, ఇవి వేయడానికైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. రెండు ఒక ఒక వైపు వేయడం, లేకపోతే ఒకటి కిందకి ఒకటి పైకి అలా రాకుండా ఉండాలి అంటే, సో ఇవి ఉన్నాయి కదా, ఈ హ్యాండ్ని ఫస్ట్ ఇలా ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మన వైపుకి వేసుకోండి. ఇప్పుడు ఈ చంక పేలికలు ఉన్నాయి కదా, ఇవి నాలుగు నాలుగు వైపులు వేయాలి కదా. సో ఇప్పుడు ఏం చేస్తారంటే దీన్ని ఇలా ఇలా ఓపెన్ చేయండి. హ్యాండ్ మొత్తం తీయక్కర్లేదు, కొంచెం ఇలా పక్కకి. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పీస్ తీసుకొని దీన్ని ఇలా పైనుంచి వేయండి. ఇది ఉంది కదా, ఇలా కాకుండా ఇలా వేయండి. మళ్ళీ దీన్ని ఇలా బయట వైపుకి తిప్పేసుకొని పైకి వేసుకోండి. ఇప్పుడు ఇంకో పీస్ తీసుకొని దీన్ని పైనుంచి లోపల పక్కకి తిప్పాం కదా, దీన్ని లోపల నుంచి, ఇది ఉంది కదా ఈ హ్యాండ్ లోపల నుంచి కుట్టుకోవాలి. లోపల వైపు పెట్టుకొని ముక్క కుట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా బయటికి తీసి చూసారా, రెండు ఒక వైపుకి వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఒక పక్క అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ ఈ వైపుకి తిప్పుకొని సేమ్ ప్రాసెస్, ఆ వైపు ఎలా వేసామో ఈ వైపు కూడా అలానే. దీన్ని ఇలా కొంచెం ఓపెన్ చేసుకొని మనం ఈ హ్యాండ్ వేసేటప్పుడు లోపల నుంచే బయటికి తిప్పాం కాబట్టి సో దీనికి కూడా సేమ్ ప్రాసెస్లో లోపల నుంచి బయటికి తిప్పుకోవాలి. దీన్ని కూడా అంతే, లోపల నుంచి బయటికి తిప్పుకోవాలి. సో దాన్ని అలా వేసాం, దాన్ని ఇలా వేసాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా వేస్తే ఏమైందంటే రెండు ఒకేలాగా రావన్నమాట. అది మాత్రం చూసు. ఇప్పుడు ఈ హ్యాండ్కి కూడా లోపల నుంచి బయటకు పెట్టాలన్నమాట. ఇప్పుడు చూడండి, కన్ఫ్యూజ్ ఏం లేకుండా రెండు వైపులా, ఇది ఫ్రంట్ వైపుకి వేయాలి కదా. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేస్తే ఇలా ఎదురు బొదురు వేసుకున్నప్పుడు ఒకేలాగా వస్తాయి అన్నమాట కుట్లు అనేవి. ఓకే, ఒకటి పైకి ఒకటి కిందకి కాకుండా మనం ఎలా వేసుకున్నా, ఇదిగో ఎలా వేసుకున్నా సరే ఒకేలాగా వస్తాయి అన్నమాట కుట్టు అనేది. సో నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే.